అందరికీ నమస్కరిస్తున్నాను. విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే వీడియోను పాజ్ చేయడం సాధ్యపడుతుంది. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను మరింత వివరంగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు మేము మీతో కంపెనీ కీలక సూచికలను విశ్లేషిస్తాము. Penske Automotive Group, ticker PAG. సమీక్ష తేదీ నాటికి సమాచారాన్ని ఉపయోగించి తయారు చేయబడింది. జూలై 18, 2025. వర్గీకరణ ద్వారా GURU.Markets corporation Penske Automotive Group INC ఉపవర్గానికి చెందినది. ఆటో ట్రేడ్ 25 సంస్థలు పోలికలో పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను చూస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం 10 పాయింట్లలో 5. ఉపవర్గానికి సగటు స్కోరు 0.2 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే, సాధారణంగా మొత్తం మార్కెట్ ఫ్రేమ్వర్క్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ 1.8 పాయింట్లు అని గమనించండి. కంపెనీకి 5- పాయింట్ రేటింగ్కి వ్యతిరేకంగా Penske Automotive Group company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. పెన్స్కే ఆటోమోటివ్ గ్రూప్ INC మరియు ఉపవిభాగం కంపెనీలు 12 నెలలకు పైగా షేర్లను మనం చూడవచ్చు. పెన్స్కే ఆటోమోటివ్ గ్రూప్ 5.6% డైనమిక్స్ చూపించింది. 56% మంది సబ్కేటగిరీలో ధరలను మార్చడాన్ని వ్యతిరేకిస్తున్నారు. Company market capitalization Penske Automotive Group మొత్తం $10.86 బిలియన్. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $188 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $5.39 బిలియన్లు. $48 బిలియన్ల ఉపవర్గం యొక్క పుస్తక క్యాపిటలైజేషన్తో. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా పెన్స్కే ఆటోమోటివ్ గ్రూప్ మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో 5.791%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 11.256%. సంస్థ యొక్క మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. సంస్థ యొక్క అప్పులు 8187 బిలియన్లు.
కంపెనీ ఈక్విటీలో 152% పుస్తక విలువ ఖాతాకు ఆర్థిక బాధ్యతలు. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చెడు -1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 11.5. 29.4 ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది, 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $948 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $943 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా పాస్ చేయదగినది, 0 పాయింట్లు. రాబడికి కంపెనీ విలువ నిష్పత్తి 0.4. ఉపవర్గం యొక్క సగటు 0.9. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది, 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $30,610 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $30,440 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక యొక్క అంచనా పాస్ చేయదగినది, 0 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 3.1%, ఉపవర్గంలో సగటు 3%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఉద్యోగుల సంఖ్య ప్రకారం సబ్ కేటగిరీలో కంపెనీ వాటా 12.771%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 121% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $376,000 మరియు ఉపవర్గంలో $829,000 ఉన్నాయి. ఉపవర్గ సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ మూలధన అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం 32,8 వేలు. ఉపవర్గంలో సగటు 28,2 వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం పరిమాణం $1,059,000. ఉపవర్గంలో $931,000 ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగి రేటింగ్ మంచిది, 0.5 పాయింట్లు.
అమ్మకానికి లావాదేవీల పరిమాణం 7.2%, ఉపవర్గానికి సగటు 7.1%. సూచిక RSI 14 కంపెనీకి 36% స్థాయిని చూపుతుంది. Penske automotive group INC ఉపవర్గానికి ఈ స్థాయి సుమారు 45%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $164. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $173. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ ఈ సీజన్లో ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ మూల్యాంకనం ద్వారా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ విశ్లేషణ ఫలితంగా పెన్స్కే ఆటోమోటివ్ గ్రూప్ INC మూల్యాంకనం యొక్క సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు $164.12 చొప్పున కొనుగోలు ఆర్డర్ తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ మరియు ధర డైనమిక్లను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. కంపెనీ అసెస్మెంట్ మెథడ్స్ అకీమ్ ఇండెక్స్ ఆధారంగా నిర్వహించబడింది. లాభం 190.07 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 138.17 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఆగస్టు 17, 2025న సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున టిక్కర్ CVNA counter wailing అమ్మకపు ఆర్డర్గా మారుతుంది. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి రెండవ ఆర్డర్ తుది ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.